హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప చేత క్షేమమే కదా ప్రియులారా. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఆశీర్వదించబడదాము, ఉజ్జీవింపబడదాము. ఇతరులు కూడా దీవించబడేటట్టుగా ఇతరులకు కూడా మీరు షేర్ చేసి మరి మీ దివ్యమైన ఆశీస్సులు పొందుకోండి. యెషయా గ్రంథంలో ముప్పై ఐదో అధ్యాయం నాలుగవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. Isaiah thirty five four, your God will come with vengeance. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య రెండవ రాకడను గూర్చిన ప్రవచనాత్మకమైన మాటగా దీనిని మరి దైవజనులు ప్రస్తావిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ప్రవచనాలు అనేకమైనవి యేసయ్య రెండవ రాకడను గూర్చి పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నాయండి. అవన్నీ కూడా నెరవేర్పులోనికి రాబోతున్న కాలాల్లో మనము ఉన్నాము. దేవునికి మహిమ. ప్రపంచ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటున్నప్పుడు ప్రభు ఇప్పుడే వచ్చేస్తారేమో అని అనిపిస్తూ ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కార్యాలన్నీ కూడా నెరవేరే వరకు, ఆయన చెప్పిందంతా నెరవేరే వరకు ఆయన రారు అండి. అయితే ఈ సూచనలు వీటన్నిటిని బట్టి మనం ఏం చేయాలంటే సిద్ధపడాలని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. ప్రభు సెలవిస్తున్నారు, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచూ ఉన్నాడు. మొదటిగా ఆయన వచ్చారు. అయితే ప్రియులారా, అప్పుడు తన ప్రేమను ప్రకటించడానికే వచ్చారు, తన ప్రేమను చూపించడానికే వచ్చారు. ఇప్పుడు అలా కాదు, ప్రతిదండన చేయటానికి వస్తూ ఉన్నారండి. ప్రతిదండన అనగా ప్రతీకారం చేయటానికి, అంటే మాట వినని లోబడనల్లని ప్రజలకి ప్రతిదండన చేయటానికి వస్తున్నారు. ఎందుకంటే ఆయన న్యాయకర్త అయిన దేవుడు. ఎంత ప్రేమామయుడో ఆయన అంత అధికముగా న్యాయము చేసే దేవుడు అన్న సంగతిని, న్యాయకర్తని, ఆయనే న్యాయము అన్న సంగతిని మనము గ్రహించాలి. ప్రియులారా, పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ఆ తెసలోనికలకు రాసిన పత్రికలో రెండవ పత్రికలో మనము ఒకటో అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు చూస్తే అపోస్తలుడైన పౌలు సంఘాన్ని ధైర్యపరుస్తూ మరి ఏమని రాస్తున్నాడంటే, దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారు? ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరు ఇట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది.
ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి ప్రభు అయిన మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవుని న్యాయమే అని చెప్తా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత స్పష్టంగా దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుందో చూడండి. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియులారా, దేవుని కొరకు మాత్రమే బ్రతకాలి. దేవుని కొరకు శ్రమ పడుచున్నందుకు బాధపడవలసిన పని ఏమాత్రము లేదు. ఎందుకంటే ఆయన న్యాయకర్త అయిన దేవుడు, ప్రతిదండన చేసే దేవుడు, నీ నా పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు, ఎల్లప్పుడూ తనతో ఉండేందు నిమిత్తము ప్రియులరా ఈ లోకంలో కొన్ని శ్రమలు తప్పవండి. ఆ శ్రమలలో మనము విజయం పొందుకున్నప్పుడు ప్రభుతో నిత్య నివాసం చేస్తాము. ప్రభు రెండో రాకడలో నీ కొరకు వచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనతో ఎత్తబడే గుంపులో, ఆయనతో వెళ్ళిపోయే గుంపులో ఉండాలి. శ్రమ పడుచున్నప్పటికీ కూడా నువ్వేమి బాధపడవలసిన పని లేదు. న్యాయమైన తీర్పు ఒకటి ఉన్నదని చెప్పి ప్రతిదండన చేయుటకే ప్రభు రాబోతున్నాడని చెప్పి ఆ సంగతిని నీవు గ్రహించి ప్రభు కొరకు నిందారహితంగా జీవించు. ఈ వాగ్దానాన్ని చేత పట్టుకో. ప్రతిదండన చేసే దేవుడు వస్తూ ఉన్నాడు కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు, ఆశీర్వదించబడతావు, అద్భుతాలు అనుభవిస్తావు. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితాల్లో అనుగ్రహించి ప్రభు కొరకు బ్రతుకున్నట్లుగా సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం నూతన సంవత్సరానికి వచ్చి బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచెం వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం, నేను చెప్పినది మంచి మాట, నెరవేర్పు దినములు వచ్చుచున్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు. ఆ నెరవేర్పే దినము మరి ఈ నూతన సంవత్సరంలో నీకు రాబోతుంది కాబట్టి ఎదురు చూడండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు. మహిమగల దేవుడుగా నువ్వు దర్శించి దీవిస్తున్న దేవుడు, నువ్వు ప్రత్యక్షమైన దేవుడు ప్రభువా, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, ప్రతిదండన చేయుటకే మీరు వస్తూ ఉన్నారు ప్రభువా. నీ ప్రేమను చూపించావు, నీ త్యాగాన్ని కనపరిచావు తండ్రి. ఇంకా నిన్ను విశ్వసించకుండా నీకు వ్యతిరేకంగా ఉన్న వారితో నువ్వు మాట్లాడండి ప్రభా. నువ్వు న్యాయకర్తగా రాబోతున్నావు, ఆ లోపుగానే ప్రభా నిన్ను ఎరిగి ప్రభా నీ రెక్కల చాటుకు రాగలడానికి కృప చూపించండి. శ్రమపరచబడుతున్న వారు నాయన ఓర్పుతో సహించుకోవడానికి ప్రభా, నాయన న్యాయమైన తీర్పులో ప్రభా నీతో నిలవబడడానికి కృప చూపించి మహిమ పొందుకోమని నాయన ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి బిడ్డలతో ఉంచమని వేడుకొంచు. ఇంకా నాయన తండ్రి ఎవరైతే ప్రభా నాయన నిన్ను ఎరగకుండా ఉన్నారో వారితో నువ్వు మాట్లాడండి ప్రభా. నాయన నీకు వందనాలు నాయన. ఇబ్బందులు గుండా వెళ్తున్న వారికి ప్రభా, హింసలు గుండా వెళ్తున్న వారికి ప్రభా, ఆయన ఈ లోక సంబంధంగా ప్రభా, ఈ జీవితాన్ని గురించి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో ఉన్న వారికి విడుదలను దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయన నువ్వు వచ్చినప్పుడు నీతో ఎత్తబడే గుంపులో మేము అందరం ఉండడానికి సిద్ధపడడానికి కృప చూపించండి దేవా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. నాయన ఆయన నిరాదరణతో ఉన్న వారికి ఆదరణ దయచేయండి ప్రభా. రోగంలో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబ సమస్యలో ఉన్న వారికి విడుదల దయచేయండి. లోకంలోని పరిస్థితులన్నింటినీ ఎదుర్కొనే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. నెమ్మది, శాంతి, సమాధానాలు బిడ్డలకు అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.